కెనడాలోని కెనానాస్కిస్లో G7 శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోదీ ప్రసంగించారు. స్థిరమైన పర్యావరణ అనుకూల మార్గం ద్వారా అందరికీ ఇంధన భద్రతను అందించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ లక్ష్యం దిశగా భారత్ చేపట్టిన ISA, CDRI, global biofuels alliance వంటి ప్రపంచ కార్యక్రమాలను ఆయన వివరించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ వైఖరిని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. పహల్గాం ఉగ్రవాద దాడిని ఖండించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచ చర్యను వేగవంతం చేయాలని ఆయన కోరారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే, మద్దతు ఇచ్చేవారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. గ్లోబల్ సౌత్ గొంతును ప్రపంచ వేదికపైకి తీసుకురావాల్సిన బాధ్యత భారత్కు ఉందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. కెనడాలో నిర్వహించిన G7 సదస్సులో సభ్య దేశాలతో ప్రధాని నరేంద్ర మోదీ వేర్వేరుగా సమావేశమయ్యారు. ఆయా దేశాలతో ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరిపారు. కెనడా ప్రధాని మార్క్ కార్నీతో పలు అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో కెనడాలో దౌత్యవేత్తల పునర్నియామకంపై ఏకాభిప్రాయం కుదిరింది. భారత్ కెనడా ద్వైపాక్షిక సంబంధాలు చాలా ముఖ్యమైనవని, ప్రజాస్వామ్యాన్ని, మానవత్వాన్ని బలోపేతం చేయడానికి రెండు దేశాలు కలిసి పనిచేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అనేక కెనేడియన్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టాయని, భారత్ కెనడా మధ్య సంబంధాలు ముందుకు తీసుకెళ్లాలని తాము ఎదురుచూస్తున్నామని అన్నారు. వాణిజ్యం, అంతరిక్షం, కీలకమైన ఖనిజాలు, ఎరువులు వంటి రంగాల్లో ద్వైపాక్షిక సహకారంపై చర్చలు జరిపినట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ప్రధానమంత్రి మోదీ జర్మనీ, ఫ్రాన్స్, మెక్సికో, దక్షిణ కొరియా నాయకులతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. కీలక రంగాలలో భారత్ జర్మనీ ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడానికి జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మర్జ్తో చర్చలు జరిపారు. రక్షణ, భద్రతా సంబంధాలను మరింతగా పెంచుకోవటంపై కూడా సమాలోచనలు జరిగాయి. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటంపై రెండు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని ప్రధాని మోదీ అన్నారు. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షన్బామ్ పార్టోతో కూడా మోదీ సమావేశమయ్యారు. భారత్ మెక్సికో మధ్య ఉన్న చారిత్రాత్మక స్నేహ బంధాలను కొనసాగిస్తామన్నారు. వాణిజ్యం, పెట్టుబడి, స్టార్టప్లు, ఆవిష్కరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆటోమేటివ్ రంగాలలో సంబంధాలను మరింత విస్తరించడానికి ఇరు దేశాధినేతలు అంగీకరించారు. సెమీ కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్, కీలకమైన ఖనిజాల రంగాలలో రెండు దేశాలు సహకారాన్ని పెంచుకోవాలని ప్రధానమంత్రి మోదీ చెప్పారు. దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యాక్, ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్, యూకే ప్రధాని కైర్ స్టార్మర్, జపాన్ ప్రధానమంత్రి షిగేరు ఇషిబాతో కూడా ప్రధాని మోదీ సమావేశమయ్యారు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమాఫోసా, ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంటోనీ ఆల్బసీన్, ఇటాలియన్ ప్రధానమంత్రి జార్జియా మెలోని, బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ సిల్వాలాల్తో కూడా సమావేశాలు జరిగాయి.